నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. నడుస్తున్న చరిత్రలో భాగంగా ఇవాళ ఒక ఐదు అంశాలు తీసుకున్నాం. ఇందులో మొదటి అంశం rythu bharosa విధి విధానాలు ఎట్లా ఉండాలి. నేను చెప్పింది కాదు, నిన్న మొన్న మనం రైతు బంధు ఏమిటి, rythu bharosa ఏమిటి, రుణమాఫీ ఏమిటి, వాటి గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ rythu bharosa గురించి అమలు చేస్తే ఎట్లా ఉండాలి అనే విషయాన్ని మనకు వినదగునెవ్వరు చెప్పిన వినునంతన వేగపడగా వివరింపతగుననే ఒక సూక్తున్నది. పెద్ద ఆయన ఇప్పుడు M L C, Congress party M L C Jeevan Reddy, చాలా సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో. ఆయన ఇటీవల విదుర నీతి చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీకి. ఒక రకంగా చెప్పిన కాంగ్రెస్ పార్టీలో విదురుడు లాంటి వాడు. మహాభారతంలో విదురుడు మంత్రి, తాను ధృతరాష్ట్రునికి అట్లా దుర్యోధనునికి చాలా రకాల నీతులు చెప్పాడు. యుద్ధం ఏమిటి, మంచి ఏంది, చెడ్డ ఏంది, కౌరవులు ఏమిటి, పాండవులు ఏమిటి, అసలు నీతి ఏమిటి అని విదుర నీతి అంటారు దాన్ని. కానీ అది పాటించకుండా కణిక నీతిని పాటించి కౌరవ వంశం నాశనం అయిపోయింది. కనుక విదుర నీతిని పాటిస్తే వంశ నాశనం కాకపోయేదని నానుడి. అట్లాగే కాంగ్రెస్ పార్టీలో విదురుడు లాంటి ఒక నీతిని ప్రబోధిస్తూ ఇటీవల మనకు కాంగ్రెస్ పార్టీలోనే ఒక వ్యాఖ్యలు చేస్తూ కాంగ్రెస్ పార్టీకి నీతి బోధన చేస్తున్నారు జీవన్ రెడ్డి గారు. జగిత్యాల గతంలో మాజీ ఎమ్మెల్యేగా ఎన్నిసార్లు ఐదారు సార్లు గెలిచిన వాడిగా మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయి మరి పార్లమెంట్ పార్లమెంటు ఓడిపోయారు, నిజామాబాద్ పార్లమెంటుకు, అలాగే ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు మొన్ననే ఫిరాయింపుల మీద ఇప్పుడు ఏమవసరం వచ్చింది మన ఫిరాయింపులు, మనకు అరవై ఐదు సీట్లు ఉన్నాయి కదా కంటోన్మెంట్ గెలవడంతో, అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మళ్ళీ మనం గతంలో కేసీఆర్ చేసిన పొరపాటు మనం ఎందుకు చేయాలి, ఇది తప్పు కదా అని చెప్పి మాట్లాడారు. తన తన దగ్గర తన మీ తాను ఎవరి మీద ఓడిపోయారో వారి సంజయ్ కుమార్ అనే ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేను దాని మీద వ్యాఖ్యానిస్తూ అప్పటికే ఐదారుగురు చేరిండ్రు కనుక ఇది తప్పు అని చెప్పి ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. సరే, అధిష్టాన వర్గం మళ్ళీ బుజ్జగించడం, ఢిల్లీకి పిలిపించడం, ఇది మేము విధానం తీసుకున్నాం మీరు వ్యతిరేకించకండి అని బతిమలాడటం ఇదంతా జరిగింది. తర్వాత ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే రైతు బంధు రైతు భరోసాగా మారుస్తాం. గతంలో కేసీఆర్ ఇచ్చిన ఐదు వేలు ఐదు వేలు అంటే ఎకరానికి పదివేలు, రెండు పంటల మీద ప పదివేలు, పంటకు ఐదు వేలు ఇచ్చిన పథకాన్ని మేము అధికారంలోకి వస్తే దాన్ని పదిహేను వేలుగా మారుస్తాం, రైతు బంధు అనే పేరు తీసేసి rythu bharosa అని చెప్పి కాంగ్రెస్ అధిష్టాన వర్గం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, చాలాసార్లు చెప్పింది కూడా. దాన్ని అమలుపరచడానికి మొదటి గెలిచిన మూడు నెలల లోపే, మరి నాలుగు నెలల లోపే, మొదటి మొదటి నెలలోపే వేయాల్సి ఉండే జనవరిలో రైతు బంధు దాన్ని, కానీ రైతు భరోసాకు మారుస్తున్నాం కనుక అని చెప్పి కొంత శశవిశలు పడి చివరికి మొన్నటికి మొన్న పంట పడినాక ఏప్రిల్ మే నెలలో రైతు బంధునే కొనసాగించింది. అంటే గతంలో కేసీఆర్ గారు ఎంతైతే అమౌంట్ ఇచ్చారో ఐదు వేలు ఐదు వేలు అదే దాన్ని కొనసాగించింది. ఏప్రిల్లో ఆ అమౌంట్ను రైతుల ఖాతాలో వేసింది. అట్లా చూసుకుంటే రైతు బంధును కొనసాగించినట్లేక అందరికీ గతంలో కేసీఆర్ భూమి పాస్బుక్ని బట్టి అందరికీ ఎట్లా ఇచ్చారో అది ఇచ్చారు. తర్వాత దీని విధి విధానం రూపొందించి మేము కొత్త పాలసీ చేస్తాం, ఎవరికి రైతు రైతు భరో భరోసాకు అర్హులు ఎవరు కాదు అని దాని మీద గతంలో జరిగిన పొరపాట్లను జరగనివ్వమని కాంగ్రెస్ అధిష్టాన వర్గం ఆలోచన చేసింది. దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం విధి విధానం రూపొందించడానికి జిల్లాల వారి ఉమ్మడి పది జిల్లాలు ఉన్నాయి కదా, ఉమ్మడి జిల్లాలు హైదరాబాద్ మినహాయించి మిగతా తొమ్మిది జిల్లాల్లో ఈ అభిప్రాయ సేకరణ రైతుల నుంచి, ప్రజా సంఘాల నుంచి సేకరించి మొదలుపెట్టింది. రైతు సంఘాల నుంచి చేయడం మొదలుపెట్టింది. ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి ఖమ్మం వరకు అన్ని జిల్లాల్లో రైతు సదస్సులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో భాగంగా మరి నిజామాబాద్ జిల్లాలో జరిగిన, ఈ కరీంనగర్ జిల్లాలో జరిగిన ఇవాళ అభిప్రాయ సేకరణలో ఉత్తమ్ కుమార్ రెడ్డి పక్కన కూర్చున్నారు, జీవన్ రెడ్డి గారు మాట్లాడారు. అందులో చాలా వరకు ఈ రైతు బంధును గతంలో కేసీఆర్ హయాంలో గుట్టలకు, రాళ్లకు, వ్యవసాయ యోగ్యంగా భూములకు ఇచ్చారని, లేఅవుట్లు చేసి ఆల్రెడీ ఇల్లు కట్టిన స్థలాలకు కూడా ఈ డబ్బులు ఇచ్చారని, ఎక్కువ ఎక్కువ భూమి ఇరవై ముప్పై నలభై యాభై ఎకరాలపై వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ రైతు బంధు లభించిందని ఆరోపణలు ఉన్నాయి. నిజమే, ఇవి గుట్టలకు రాళ్లకు వ్యవసాయ యోగ్యంగా భూములకు ఇచ్చారు, ఆరోపణలు నిజమే. కనుక అవి తీసేసి బా చేస్తే బాగుంటుందనే ఆలోచన మంచిదే. కానీ ఎన్ని ఎకరాలకు పరిమితం చేద్దామనే ఆలోచనలో కొన్ని చోట్ల పది ఎకరాల లోపు ఇవ్వాలని, కొన్ని చోట్ల ఐదు ఎకరాల లోపు ఇవ్వాలని రకరకాల ప్రతిపాదనలు వచ్చినాయి. అప్పుడు ఈ వాళ్ళ సమావేశంలో జీవన్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. అందులో మీరు ఐదు ఎకరాలకు పరిమితం చేసి ఆ తర్వాత ఒక్క గుంట ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళని తీసేయడం సరైనది కాదు. మీరు ఎంతకు పరిమితం చేస్తారో ఐదా పదా మీరు నిర్ణయం చేయండి. తను అన్నాడు ఐదు ఎకరాలకు పరిమితం చేసిండు అనుకోండి, అప్పుడు ఏం చేద్దామంటే ఐదు ఎకరాలకు మీద ఉన్న ఒక్క గుంట కాదు ఇరవై ఎకరాలున్నా ముప్పై ఎకరాలున్నా వాళ్ళకి ఐదు ఎకరాలకే డబ్బులు ఇస్తాం అని చెప్పండి. అప్పుడు అందరికీ లాభం అవుతుంది, ఐదు ఎకరాలకు మించకుండా ఉంటుంది. ఒకవేళ సన్నకారు చిన్నకారు రైతులకు పరిమితం చేస్తే ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న లోపల ఉన్న వాళ్ళు ఐదు ఎకరాలకు ఎట్లా వస్తాయి డబ్బులు అంటే, ఉదాహరణకు ఐదు ఎకరాలకైతే మనకు పదిహేను వేల చొప్పున డెబ్బై ఐదు వేలు వస్తాయి ఐదు ఎకరాల వాళ్ళకు. అదే డెబ్బై ఐదు వేలను ఐదు ఎకరాల పది గుంటలు ఉన్నా సరే, ఆరు ఎకరాలు ఉన్నా సరే, పది ఎకరాలు ఉన్నా, ఇరవై ఎకరాలు ఉన్నా సరే, అదే డెబ్బై ఐదు వేలను మీరు రెండు విడతలుగా పంచండి అని చెప్పిండు. చాలా మంచి మాట అని నేను అంటున్నాను. ఇప్పటిదాకా ఈ మొత్తం సదస్సుల్లో రాని కొత్త అభిప్రాయం, నాలాంటి వాళ్ళని కూడా చెప్పని అభిప్రాయం జీవన్ రెడ్డి గారు చెప్పారు. దాని ఒక మంచి మాట అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగాను ఇట్లా మాట్లాడుతున్నాను, ఒక రైతుగా, రైతు బంధువుడిగా, రైతు సమస్యలు తెలిసిన వాడుగా అని ఆకుపచ్చ కండువా వేసు వేసుకున్నవాడిగా నేను మాట్లాడుతున్నాను.
ఈ rythu bharosa విధి విధానాలు రూపొందించేటప్పుడు ఇది చేయండి, ఫిక్స్ చేయండి. ఎక్కడనో దగ్గర ఐదు ఎకరాలుగా పది ఎకరాలుగా మీరు ఫిక్స్ చేయండి. ఐదు ఎకరాలే అనుకుంటే అందరికీ ఐదు ఎకరాలకి ఇచ్చేయండి పైసలు. అప్పుడు ఏమవుద్దంటే, అంటే మిగతా పనులు చేయమంటున్నాడు ఆయన, వద్దంటలేడు. ఏది పంటలు పండిన భూములకు, గుట్టలు రాళ్లకు ఏదైతే నాలా కింద తీసేసి అవన్నీ తీసేయమంటున్నాడు. తీసేసి ఐదు ఎకరాలకు పరిమితం చేస్తే ఐదు ఎకరాలే భూమి మా డబ్బులే అందరికీ. ఐదు ఎకరాల కన్నా లోపటి ఉన్న వాళ్ళకేమో ఎంత వస్తే అంత, ఎంత ఉంటే అంత, రెండు ఎకరాలు రెండు, ఎకరం ఉంటే ఎకరం, రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు ఇచ్చి ఐదు ఎకరాలు దాటిన వాళ్ళకి మాత్రం ఐదు ఎకరాలకు మించకుండా డబ్బులు ఇవ్వమని అన్నాడు. అందుకని డెబ్బై ఐదు వేలకి ఏ రైతుకు మించకుండా దొరకదు. పదిహేను ఐదు డెబ్బై ఐదు, ఐదు ఎకరాలు అంటే సంవత్సరానికి పదిహేను వేలు అంటే ఐదు ఐదు ఎకరాలకు డెబ్బై ఐదు వేలు వస్తాయి. అందరికీ డెబ్బై ఐదు వేలు ఇచ్చేయండి, ఏది ఐదు ఎకరాలు దాటిన వాళ్ళకు కూడా, అది పది ఉండని, ఇరవై ఉండని, యాభై ఉండని అనే మాట మంచి మాట నాకు అనిపించింది. నిజంగా మంచి పరిష్కారం చూపించాడు. వినదగునెవ్వరు చెప్పిన అన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఒక రైతు బాంధవుడు, రైతుగా మాట్లాడే ఒక మంచి నిష్పక్షపాతంగా మాట్లాడే మనిషి దొరికినట్టు మనకు లెక్క. ఆయన సూచనలు సలహాలు అమలు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం కూడా. మరి కాంగ్రెస్ పార్టీ ఆయన గతంలో ఫిరాయింపుల మీద మాట్లాడితే పట్టించుకోలేదు, సభ చేశారు, ఆయనను కొంచెం ఓదార్చారు, మీకు తెలియకుండా చేయడం తప్పన్నారు. ఇది అట్లా కాదు కదా, రైతులందరి పక్షాన ఆయన మాట్లాడింది కనుక ఎంతకు పరిమితం చేసినా అంతకే అందరికీ ఇవ్వడం అనేది సరైన విధం. రైతు భరోసాలో ఇది ఈ మార్గదర్శకాన్ని పెడితే మరింత బాగుంటుంది అని నా ఉద్దేశం. నమస్కారం.